Hello friends, B B eight latest updates కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే మండే వచ్చిందంటే చాలు నామినేషన్స్ కాల మొదలు హౌస్లో అయితే బిగ్ బాస్ హౌస్లో. ఇంకా సండేతో అయితే ఎలిమినేషన్ అయిపోయింది సోనీ. సోనీ వెళ్ళిపోయాక ఇంకా ఏడ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు, ఆది, నిఖిల్, పృథ్వీ. ఇంకా హౌస్ మొత్తం అయితే డిస్కషన్ ఓకే తను ఏ గేమ్ పార్టిసిపేట్ చేయట్లేదు అన్నదే ఉంది థాట్ అయితే. ఎనీవే తను వెళ్ళిపోవడం మీరైతే రైట్ అనుకుంటున్నారా రాంగ్ అనుకుంటున్నారా కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నిఖిల్ అయితే ఫస్ట్ టైం ఓ సోనీ వెళ్ళిపోయినందుకు చిన్న పిల్లలాగా నిఖిల్ అలాగే పృథ్వీ ఇద్దరు హక్ చేసుకుని మరి ఏడుస్తున్నారు. ఎంత రియాలిటీ ఉందో ఎంత జెన్యున్ ఉందో అయితే మేబీ ఈ వీక్ చూస్తే కానీ అర్థమవుతుంది సోనీ మీద ఫ్రెండ్షిప్ ఎంత చేశారా అనేది. ఓకే, ఇంకా ఈరోజు నామినేషన్స్ గురించి తెలుసుకుంటే హోరాహోరీగానే సాగినాయి. ఇక్కడ నామినేషన్స్లో ఈసారి ఏంటంటే ఎవ్రీ సీజన్ లాగానే ఫొటోస్ పెడతారు అందరి పాంప్లెట్స్ లాగా చిన్న చిన్న. వాటిల్లో మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోని మంటల్లో వేసేయాలన్నమాట. యాక్చువల్లీ ఎవ్రీ సీజన్లో ఇదే ఉంటుంది కదా. ఇంకా అలాగే వీక్లీ వీక్లీ చేంజ్ అవుతుంది. ఈసారి అయితే గట్టిగానే నామినేషన్స్ హోరాహోరీగా జరిగినాయి. మణిగంటకైతే గట్టిగానే నామినేట్ చేశారు. అలాగే నబిల్ మీద కూడా టార్గెటెడ్గానే ఉన్నట్టుంది మేబీ, చూడాలి. ఎనీవే ఈ వీక్ ఎలా సాగుతుందో, నామినేషన్స్లో ఎవరెవరు ఉంటారా అనేది అయితే ఈరోజు తెలిసిపోతుంది. నేను అనుకోవడం అయితే నామినేషన్స్లో ఈసారి సీతాక్క అలాగే నిఖిల్, యష్మి తప్ప మిగిలిన వాళ్ళందరూ ఉండొచ్చు. ఎనీవే చూడాలి ఈరోజు చూస్తే. ఈసారి అయితే గట్టిగానే ఉంటుంది నామినేషన్స్ అయితే. ఈ వీక్లో నాకు తెలిసి రీఎంట్రీ కూడా ఉంటుంది. మళ్ళీ ఈసారి సోనీ రీఎంట్రీ ఇవ్వచ్చు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావచ్చు అని అనుకుంటున్నారు. లాస్ట్ టైం రతిక ఎలా వచ్చిందో అలాగే. సరే, ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.